అవును, chandrababu andhra pradesh ముఖ్యమంత్రిగా కూటమి అధికారంలోకి రావటం, ఇక Revanth Reddy కాంగ్రెస్లోకి చేరి ఆయన అక్కడ ముఖ్యమంత్రి ఉండడం అంతా కూడా యాదృచ్ఛికంగా జరిగిన ఒక రెండు కీలక అంశాలు. చంద్రబాబు నాయుడు, Revanth Reddy ఇద్దరూ ఇద్దరే. చాలా మంచి వాళ్ళు అనలేం, చాలా గొప్పవాళ్ళు అని ఊహించలేం. ఒకరికి తక్కువ ఇంకొకరికి ఎక్కువ అనేటట్టుగానే ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం. andhra pradesh రాష్ట్రము విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు హడావిడిగా హైదరాబాద్ను వదిలేసి ఏపీకి చకాచకా జంప్ అయిన సంగతి మనందరికీ ఇప్పటికీ తెలిసిందే. ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా దొరికిన అప్పటి సీఎంగా ఉన్న చంద్రబాబు, ఇక చంద్రబాబు శిష్యుడిగా ఉన్న Revanth Reddy ఇద్దరు కూడా ఆనాడు పోలీసులకు అడ్డంగా డబ్బులు పంచుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అడ్డంగా చిక్కుకున్నారు. ఇక ఆ తర్వాత కేసీఆర్ వ్యూహ తెలివికి బానిసై హైదరాబాద్లో ఉమ్మడిగా ఉన్న andhra pradesh రాష్ట్రాన్ని విడిపి ఆంధ్రప్రదేశ్కు పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. పోనీ అప్పుడు ఏవైనా రావాల్సినవి ఏమైనా చూసుకున్నారా అంటే అదేది లేదు. అంతా చేతులెత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఆనాడు పూర్తిగా andhra pradesh నుంచి ఆఫీసులను, అధికారులను అందరినీ కూడా హుటాహుటిన ఏపీకి షిఫ్ట్ చేసేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళీ andhra pradesh రాష్ట్రం ముఖ్యమంత్రిగా కూటమిలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న Revanth Reddyతో రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రం రావాల్సిన వాటా కోసం ఇంకా ఇప్పుడు చర్చలు జరిపేందుకు నిన్న హైదరాబాద్లో ఇద్దరి భేటీ అయితే జరిగింది. అసలు ఈ భేటీలో జరిగిందేంది, ఏం జరిగింది, ఎందుకు కలిశారు, ఏం మాట్లాడుకున్నారో చూస్తే నిజంగా షాక్ కాక తప్పదు. Revanth Reddy ఇక్కడ ఒక విషయం చాలా క్లుప్తంగా చెప్పేశారు. చంద్రబాబు నాయుడు అడిగిన హైదరాబాదులో ఆస్తులను ఇచ్చే పరిస్థితి లేదు అని Revanth Reddy చెప్పుకొచ్చారట. ఉమ్మడిగా ఉన్నప్పుడు ఇవ్వాల్సినవి రావాల్సిన ఆస్తులు ఉన్నాయి కదా ఏపీకి, అందులో బిల్డింగ్స్ కానీ కొన్ని కొన్ని ఉన్నాయి, మరి వాటిని కేటాయించండి అని చంద్రబాబు అడిగిన వెంటనే ముఖం మీదే కాదు, అసలు కుదరదు అని Revanth Reddy కరాఖండిగా చెప్పారట. మరి ఇలాంటి దారుణమైన అవమానం కాదా ఇది? అవకాశం ఉన్నప్పుడు వదిలేసి ఇప్పుడు దీర్ఘ కాలం గడిచిన కొద్దీ ఇప్పుడు వచ్చి మళ్ళీ నాకు ఆ భవనాలు కావాలి, నాకు అల్లి ఇవి కావాలి అంటే ఇప్పుడున్న వాళ్ళు ఒప్పుకుంటారా? షెడ్యూల్ 9, 10 ప్రకారం రావాల్సిన బిల్డింగ్లు ఉన్నప్పటికీ ఇవ్వను అని చెప్పారు. దీనిపై ఎలాంటి చర్చలు జరగలేదు. కావాలంటే అర్జీ పెట్టుకోండి, ల్యాండ్ తీసుకొని మీరు కట్టుకోండి, మేము పర్మిషన్ ఇస్తామంటున్నాడు తప్ప ఉన్న ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్న బిల్డింగ్స్ ఏవైనా మీకు ఇవ్వగలుగుతాం, మీకు కేటాయిస్తామని మాత్రం రేవంత్ ఇక్కడ చంద్రబాబుకు ఇవ్వలేదు హామీ ఏది కూడా. పైగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని అవమానించేలా చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు నిజంగా సంచలనం అవుతున్నాయి. ఇక కొత్త వాదన ఏంటి అంటే హైదరాబాద్లో ఏపీ వాటా ఇవ్వాలట. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు హైదరాబాద్ వాటా అడుగుతున్నాడు. ఇక Revanth Reddy అయితే ఏకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమిని ఏం డిమాండ్ చేశారో తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానంకు వచ్చే ఆదాయంలో మాకు కూడా మా షేర్ కూడా ఇవ్వండి, మాకు భాగం చేయండి అంటూ ఆయన అడిగే ప్రయత్నం చేశారు. నిజంగా ఇవన్నీ అయ్యే పనుల? కాంప్లికేషన్ను పెంచుకుంటున్నారా, కలిసి తగ్గించుకుంటున్నారా అర్థం కాని పరిస్థితి.
andhra pradesh విడిపోయి 10 సంవత్సరాలు పూర్తయిన విభజన సమస్యలు ఇప్పటికీ ఇందుకే పరిష్కారం కాలేదేమో. దీని వైపులా రెండు వైపులా ఇద్దరు కూర్చొని అత్యున్నత స్థాయి కమిటీలు వేయాలని నిర్ణయించుకున్నారు. ఇదే సందర్భంలో andhra pradesh ప్రతిష్టత్వను పూర్తిగా దెబ్బతినేలా జరిగిన కొన్ని వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా బాధాకరమని చెప్పవచ్చు. andhra pradesh పరువు ఇక్కడే చంద్రబాబు బజార్ కీడ్చారు. తెలంగాణ ప్రభుత్వంతో చర్చల పేరుతో విసమెత్తు ప్రయోజనాన్ని కూడా సాధించలేకపోయిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నిజంగా చరిత్రలో ఉండాల్సిందే. రాష్ట్ర విభజన సమస్యలు పరిష్కారం సంగతి అటుంచితే అసలు రాష్ట్రంలో పెద్దగా లేని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్లోనే ఉత్పత్తి అవుతున్నట్లుగా ఒప్పుకోవడంపై ఇప్పుడు సర్వత్రా విస్మయం వ్యక్తమవుతుంది. అవును, ఆంధ్రప్రదేశ్కు డ్రగ్స్కు సంబంధం లేదు. హైదరాబాద్లో ఉన్న పరిస్థితులు వేరు, ఆంధ్రప్రదేశ్లో అసలు ఇక్కడ డ్రగ్స్ అనేది పెద్దగా లేవు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే ఉత్పత్తి అవుతున్నాయి డ్రగ్స్ అంటూ చంద్రబాబే స్వయంగా ఒప్పుకోవడం బాధాకరం. చంద్రబాబు బృందం తెలంగాణ రాష్ట్రంతో చర్చించేందుకు వెళ్ళిన ఉద్దేశం ఏమిటి? చివరికి వీళ్ళు ఏం సాధించారు? ఇదిగో ఈ ప్రశ్నలే ఇప్పుడు సాధారణ ప్రజల నుంచి వస్తున్నాయి. ఒక విభజన సమస్య గురించి కూడా గట్టిగా మాట్లాడకుండా డ్రగ్స్ గురించి చర్చించడం, హైదరాబాద్లో ఉన్న డ్రగ్స్ దందా అంతటికీ ఆంధ్రప్రదేశే మూలమని స్వయంగా అంగీకరించడం విడ్డూరం. తెలుగుదేశం పార్టీ 2 రోజుల నుంచి రెండు రాష్ట్రాల మధ్య చర్చల పేరుతో నానా హడావిడి చేసింది. రాష్ట్రం పరువు తీసేందుకే ఈ చర్చ మొదలైందా అనే సందేశం కూడా ఇప్పుడు ప్రజల్లో వ్యక్తమవుతుంది. చంద్రబాబు గురించి అంత బిల్డప్ ఇచ్చింది ఇదిగో ఇందుకే. విభజన సమస్యల పరిష్కారానికి చంద్రబాబు చొరవ తీసుకొని తన శిష్యుడిగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddyతో చర్చలు జరిపేందుకు వెళ్తున్నారు అంటూ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఓయి సమస్యలు పూర్తిగా ఇక ఫినిష్ అయిపోతాయి అనేటట్టుగా బిల్డప్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చారు. ఎల్లో మీడియా అయితే చంద్రబాబు దర్శనికత, సుదీర్ఘ అనుభవంతో రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలను బలోపేతం చేస్తున్నారు, హాహా ఓహో అంటూ అద్భుత కథనాలు అల్లి పాడేశారు. కట్ చేస్తే andhra pradesh పరువును హైదరాబాద్ మూసీలో పోసేసేశారు చంద్రబాబు నాయుడు గారు. అసలు హైదరాబాద్ డ్రగ్ సంస్కృతికి ఏపీకి సంబంధం ఏంటి? అసలు హైదరాబాద్ డ్రగ్ కల్చర్కి ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ దొరుకుతున్న గంజాయికి సంబంధమే లేదని అనేక సార్లు చాలాసార్లు రుజువైంది. హైదరాబాద్లోని కోకైన్, హెరాయిన్ వంటి డ్రగ్స్ విరివిరిగా దొరుకుతాయి. ఆంధ్రప్రదేశ్లో వాటి జాడే ఉండదు. మరి ఈ సందర్భంలో చంద్రబాబు చేస్తున్న అరాచకాలు ఏంటిది? తాను మంచి చేస్తే దానికి పోయి ఉంటే ఇదిగో ఈ మాదిరిగా మాట్లాడతారా? సంబంధం లేని టాపిక్లను ముందన పెట్టుకొని పూర్తిగా కాలయాపనకే శ్రీకారం చుట్టారు. ఓ కార్యాచరణ అనేది లేనే లేదు. మరో కమిటీ వేస్తా, మరోసారి మంత్రులు మంత్రులు భేటీ అవుతారు, మంత్రులు మాట్లాడుకున్నాక మనం మాట్లాడుకున్నాం అంటూ చేతులు దులిపేసుకునే కార్యక్రమాలకే శ్రీకారం చుట్టారు. ఇక Revanth Reddy అడిగిన 5 ముప్పు ప్రాంతాలు, andhra pradesh Telangana బార్డర్లో ఉన్న 5 ముప్పు ప్రాంతాల తిరిగి మళ్ళీ తెలంగాణకే కేటాయించాలని రేవంత్ అడిగితే దీనికి చంద్రబాబు సానుకూలంగా స్పందించాడట. నిజంగా అదే జరిగి ఉంటే మాత్రం ఇక్కడ భారీ నష్టమే రాబోయే కాలంలో వస్తుంది. ఇలా రేవంత్ ఇవ్వాల్సిన ఇవ్వకపోగా ఆంధ్రప్రదేశ్నే తిరిగి ఆయన ఇవి కావాలి అవి కావాలి, అత్యంత కీలకమైన తిరుమల తిరుపతి దేవస్థానంలోతో పాటు కోస్తా తీర ప్రాంతాలు, అక్కడ ఉన్న ఓడరేపుల్లో తెలంగాణ ప్రభుత్వం భాగస్వామ్యం అడుగుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, ఈ పెద్ద మనిషి ఏ స్థాయిలో ఉన్నాడన్నది. ఏదేమైనా మనవాడే మనం చెప్పింది వింటాడు, మనకు తల ఊపుతాడు అనుకుని పోయిన చంద్రబాబుకు ఘోర నిరాశ ఎదురైంది ఈ భేటీ అనంతరం. నెక్స్ట్ ప్లాన్ బి ఎలా ఉంటుందన్నది చూడాలి. ఏదేమైనా అనుభవం కాదు, మీ శిష్యుడు అని చెప్తారు. ఓ రోజు ఇలాగే ఒక విలేకరు Revanth Reddyని శిష్యుడు కదా చంద్రబాబు శిష్యుడు కదా అని రెండుసార్లు అంటే Revanth Reddy ఏ స్థాయిలో ఆగ్రహించాడో చూసాం. ఎవడ్రా శిశువు అంటూ గట్టిగా చెప్పాడు. అద్దే అలాగే ఉంటుంది చంద్రబాబు డైరెక్షన్ కదా మరి ఎంతైనా. అల్టిమేట్గా జరగాల్సిన నష్టాలకే చంద్రబాబు బాటలు వేస్తున్నాడే తప్ప లాభం వచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నిజంగా andhra pradesh తెలంగాణ రెండు సమస్యలు పరిష్కరించే ఉద్దేశమే తనకు ఉండి ఉంటే మాత్రం గంట 2 గంటల సమయం వెచ్చించి అక్కడ అంతసేపు మాట్లాడాడు. కానీ ఒక్కటంటే ఒక్క చిన్న దానికి కూడా గ్రీన్ సిగ్నల్ లభించలేదు. పైగా Revanth Reddy తిరిగి నాకు అది కావాలి ఇది కావాలి అని అడిగే పరిస్థితి ఉంది తప్ప ఆంధ్రప్రదేశ్కి అయితే లాభం వచ్చే పరిస్థితి ఇక్కడ చంద్రబాబు తీసుకొచ్చే పరిస్థితే లేదు. ఏదేమైనా చూస్తుంటే కాలమే సమాధానం చెబుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.